సార్, ఇవాళ మీరు ఒక కొత్త ప్రొడక్ట్ తీసుకొచ్చినట్టున్నారు, ఉదయ్ టెక్. ఈ ప్రొడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు.
ఇది ప్యూర్ organic ప్రోడక్ట్ అండి. ఈ ఈ ప్రోడక్ట్లో ఎయిట్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయండి.
విత్తనం నాటిన తర్వాత ఒక దశకు వచ్చింది, ఇన్ని రోజుల తర్వాత వాడాలి, ఇంత మోతాదులో వాడాలి అని అంటారు కదా. సో ఏ దశలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎలా వాడాలి?
డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే కనుక మనము ఒక ఎకరాకి ఒక లీటర్ వాడినట్లయితే కనుక మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అలా మనము మూడు దశల్లో వాడాలి. ఇది థర్టీ డేస్ అప్పుడు ఒక్కసారి, సిక్స్టీ డేస్లో అప్పుడు ఒకసారి, నైంటీ డేస్ అప్పుడు ఒక్కసారి కనుక మూడు సార్లు కనుక మనం ఇచ్చినట్లయితే థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మనకు ఈల్డ్ డిఫరెన్సెస్ అనేది వచ్చింది.
ఓహో, అన్ని వ్యవసాయ పంటలకు వాడచ్చా?
అన్ని క్రాప్స్కి వాడొచ్చండి.
పత్తికి వాడచ్చు, మిరప వాడచ్చు, వరి వాడచ్చు,
ఒక పత్తికి ఎక్కడ మిరప వాడచ్చు, వరి వాడచ్చు, మనకు చెరుకు వాడొచ్చండి, పప్పాయ, దానిమ్మ, మనకు మనకు ఆకుకూరలైన క్రాపులు ఉన్నాయి.
చెరుకు వాడచ్చు,
లెమన్ కూడా చాలా ఇప్పుడు బాగా వాడు వాడుతున్నారండి. అన్నిటికీ కూడా మనం వాడచ్చు.